Abhiruchi మీ Abhiruchi.
ఓకే అండి, మరి దొండకాయ కొబ్బరి పాలకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. దొండకాయ కొబ్బరి పాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: దొండకాయలు పావు కిలో, కొబ్బరి పాలు ఒక కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, జీలకర్ర ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, బియ్యపిండి ఒక టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, ఆవాలు అర టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఎండుమిరపకాయలు రెండు.
సో ముందుగా పోపు పెట్టుకోవాలి.
ఓకే
సో కొద్దిగా నూనె వేసేసుకుని ముందుగా నేను పొడవుగా కట్ చేసుకుని ఓకే ఇలా దొండకాయ ముక్కలు ఉప్పు వేసి ఉడికించి పెట్టేశానండి.
ఓకే, ఉప్పు ఎందుకని యాడ్ చేసుకొని ఉడికించారు?
అంటే కొంచెం ఆ ముక్క లోపల వరకు ఆ ఫ్లేవర్ అంటే ఉప్పు వెళ్తుంది కాబట్టి మనం తినేప్పుడు ముక్క కొంచెం చప్పచప్పగా ఉండకుండా బాగుంటుంది.
ఓకే,
దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు, ఆవాలు,
అంటే తాలింపు గింజలు అన్నీ యూస్ చేయట్లేదా?
లేదండి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా జీలకర్ర.
జీలకర్ర. ఓకే, అంటే కొన్ని dishes కి తాలింపు గింజలు అన్నీ యూస్ చేస్తారు కదా.
అవునండి. సో ఇక్కడ అంటే అవి కూడా మనం వేయడం వల్ల వాటి ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది.
ఓకే,
సో అందుకని ఇక్కడ మనం వాడట్లేదండి. సో దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు కొద్దిగానే వేస్తున్నాం.
పచ్చిమిర్చి. సో ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలా?
అవునండి. అలాగే కొద్దిగా కరివేపాకు. సో ఇక్కడ దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం వేయించేస్తున్నాను
సో ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నాం కాబట్టి చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి కదా.
కొద్దిగా
ఓకే, అంటే ఆ పోపు దానికి పడితే టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుందండి. ముందుగానే ఉప్పు వేసి ఉడికించాం. సో అలా కొంచెం ఆ పోపు ఫ్లేవర్ కూడా పడితే లోపల వరకు బాగుంటుందండి.
సో నెక్స్ట్ ఏమేమి యాడ్ చేసుకోవాలి?
సో ఇక్కడ కూడా కొద్దిగా ఉప్పు అండి,
ఉప్పు. సో ఇక్కడ జాగ్రత్తగా మీరు చూసి ఉప్పు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు వేసి దొండకాయ ముక్కల్ని ఉడికించడం జరిగింది కదా. సో మనం కర్రీ కోసం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి.
అలాగే కొబ్బరి పాలు
సో ఆల్రెడీ దొండకాయ ముక్కలు ఉడికిపోయాయి, ఇప్పుడు కొబ్బరి పాలలో కూడా బాగా ఉడుకుతుంది.
ఉడకాలండి.
ఓకే, కొంచెం ఉడికిన తర్వాత మనకి దగ్గర పడుతుందండి, చిక్కదనం వచ్చేస్తుంది.
చిక్కదనం వచ్చేస్తుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికితే అంటే కొంచెం బియ్యపిండి కూడా వేసాం కదా.
ఓకే,
ఓకే అండి,
సో రెడీ అండి.
రెడీ అండి.
ఓకే, చివరగా కొత్తిమీర.
కొత్తిమీర.
ఓకే అండి, కర్రీ రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, మరి దొండకాయతో ఒక డిఫరెంట్ డిష్ మనం రెడీ చేసుకున్నాం, దొండకాయ కొబ్బరి పాలు.
Abhiruchi మీ Abiruchi.